ఆంధ్రప్రదేశ్లో ఉన్న జనమందరూ మోడీ ఎప్పుడు దిగుతాడా అని చూస్తున్నారు. ఆంధ్రాకి అన్యాయం చేసి దేశాన్ని వంచిన BJP మోడీ దించాల్సిందేనని కోరుకుంటున్నారు. పక్కనున్న తెలంగాణలో BJP ఓడిపోతే, కర్ణాటకలో BJP ఓడిపోతే, పంజాబ్లో BJP ఓడిపోతే, ఢిల్లీలో BJP ఓడిపోతే ఆంధ్రప్రదేశ్లో ఉన్న జనం హర్షించారు. మరి ఆంధ్రాలోకి దించాలనుకుంటున్న BJP ని ఉంచాలని మోడీ గారు, జగన్ గారు, Chandrababu నాయుడు గారు కోరుతున్నారు. ఏంటి మతలబు? ప్రజలు ఎందుకు దించాలంటున్నారు, Chandrababu గారు జగన్ గారు ఎందుకు ఉంచాలంటున్నారు? అంటే వాళ్ళ స్వార్థమే తప్ప రాష్ట్రం గురించి వాళ్ళు ఆలోచించట్ల. అందుకే ప్రజల ఆకాంక్షలకి భిన్నంగా ఇటు Chandrababu నాయుడు గారు, జగన్మోహన్ రెడ్డి గారు వ్యవహరిస్తూ BJP కి కాళ్ళు తెస్తున్నారు. మోడీని గద్దె మీద కూర్చోబెట్టాలని వీళ్ళు వీళ్ళు ఊరుతున్నారు. ఆంధ్రప్రదేశ్ జనం మాత్రం కోరుకోవట్ల. అందుకే ఆలోచించండి, ఈ రాష్ట్రంలోగా దేశంలో BJP ఓడిపోవాలన్నా మోడీ గద్దె దిగాలన్నా ఇండియా కూటమిని గెలిపించాలి, కమ్యూనిస్టులు కాంగ్రెస్ అభ్యర్థులు గెలిపించాల్సిన అవసరం ఉంది. విజయవాడలో సెంట్రల్ నియోజకవర్గంలో పోటీ చేసే అభ్యర్థులు అంతకుముందు కూడా చెప్పాం, నాలుగు పార్టీలు మార్చిన వెల్లంపల్లి గారు రేపు BJP లోకి వెళ్ళరని గ్యారంటీ ఉందా? లేకపోతే ఇంకో పార్టీలోకి వెళ్ళరని గ్యారంటీ అని ఉందా? కాబట్టి మీరు వాళ్ళకి ఓటేస్తే వృధా అయిపోయినట్టే. అధికారం కోసం డబ్బు కోసం ఎక్కడికైనా వెళ్తారనేది రాజకీయ నాయకులు అర్థమవుతుంది. తెలుగుదేశం గెలిచిన ఎంపీలు చాలా చోట్ల ఎమ్మెల్యేలు గెలవగానే వేరే పార్టీ మారిపోయారు. రేపు ఇక్కడ మాత్రం వీళ్ళకి ఓటేస్తే వీళ్ళు ఆ పార్టీలో ఉంటారని గ్యారంటీ లేదు. అందుకే ప్రజలను వంచించి ఫిరాయింపులు చేసేటువంటి పార్టీలు ఈ రెండు నాయకులు వీళ్ళంతా. అందుకే నికరంగా నిలబడే వాళ్ళని గెలిపించండి, నిబద్ధతతో ఉండే వాళ్ళని గెలిపించండి. అందుకే ఈ నియోజకవర్గంలో సిపిఎం అభ్యర్థిగా, ఇండియా వేదిక అభ్యర్థిగా మమ్మల్ని గెలిపించమని అడుగుతున్నాం. భవిష్యత్తులో ఈ రాష్ట్రంలో ప్రజాపక్షం ఉండాలి, అసెంబ్లీలో ప్రతిపక్షం ఉండాలి. అది కూడా రంగులు మార్చే ప్రతిపక్షం కాదు, కేంద్రానికి లొంగిపోయే ప్రతిపక్షం కాదు, ఎవరైనా కేంద్రాన్ని నిలదీసే ప్రతిపక్షం కావాలి. ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వాలు తప్పు చేస్తే భజన చేసేవాళ్ళు కాకుండా మన విజయవాడ తరపున మాట్లాడేవాళ్ళు, పోట్లాడేవాళ్ళు కావాలి. వాటర్ మీటర్లు రాబోతున్నాయి, విద్యుత్ స్మార్ట్ మీటర్లు రాబోతున్నాయి, కరెంటు ఛార్జీలు మళ్ళీ పెరగబోతున్నాయి, తగ్గించిన గ్యాస్ మళ్ళీ రేపు పెరగబోతుంది.
ఇప్పుడు ఎన్నికల్లో డబ్బు ఖర్చు పెడుతున్నారు, అవినీతి పెచ్చరిల్లిపోతూ ఉంది. రేపు మీరు ఇల్లు కట్టుకోవాలంటే ఇప్పటికైనా డబ్బులు వసూలు చేస్తున్నారు. మీ సొంత ఇల్లు మీరు కట్టుకోవాలన్నా పీల్చి పిప్పి చేస్తున్నారు. మరి అటువంటిది పోవాలంటే ఖచ్చితంగా అందుబాటులో ఉండి మీ తరపున మాట్లాడే కమ్యూనిస్టులను గెలిపించండి. ఇండియా వేదిక అభ్యర్థిగా కాంగ్రెస్, సిపిఐ, ఆమ్ ఆద్మీ పార్టీ బలపరిచిన అభ్యర్థిగా సెంట్రల్ నియోజకవర్గంలో సుత్తి కొడవలే నక్షత్రం గుర్తుకి రెండో నెంబర్కి ఓటు వేసి గెలిపించాల్సిందిగా అందరికీ సవినయంగా విజ్ఞప్తి చేస్తున్నాం.